గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. రేపు చంద్రగ్రహణ సందర్భంగా కొన్ని విశేషాలను ముచ్చటించుకుందాం. అయితే భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే సూర్యునికి చంద్రునికి మధ్య భూమి వచ్చినప్పుడు ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సూర్యుడి ప్రకాశము చంద్రునిపై పడకుండా భూమి మధ్యస్థంగా మధ్యలో ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ నీడ సూర్యకాంతి చంద్రుని మీద పడదు, ఆ భూమి యొక్క నీడ చంద్రుని పైన పడుతుంది కాబట్టి అక్కడ చంద్రుడు స్పష్టంగా కనిపించడు. దీనినే చంద్రగ్రహణం అంటారు. మరి ఈ చంద్రగ్రహణము ఒక ఖగోళ మార్పులు, ఖగోళంలో ఏర్పడే మార్పులు, అంటే ఈ అండాండంలో ఈ బ్రహ్మాండంలో ఏర్పడే మార్పులు. ఆ అండాండంలో ఏర్పడే అంటే ఈ ఖగోళ విషయాలన్నిటినీ ఈ మేఘాలు, నక్షత్రాలు, సూర్య కుటుంబము ఇవన్నీ ఖగోళ విషయాలు. అంటే ఇది అండాండం. ఈ పంచభూత అంటే ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఈ పంచభూతాలతోటే ఈ పిండాండం ఏర్పడింది. కాబట్టి ఈ అండాండంలో ఏ ఏ మార్పులు జరుగుతాయో ఈ పిండాండంలో కూడా కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఖగోళ విషయంలో ఈ సూర్యుడికి చంద్రుడికి మధ్యన భూమి రావడం రావడం వల్ల ఆ ప్రకాశం అనేది చంద్రుడి పైన పడదు. చంద్రుడు స్వయం ప్రకాశం కాదు. ఎప్పుడైతే సూర్య సూర్యుడి యొక్క ప్రకాశం చంద్రుడిపై పడినప్పుడే మనకు చంద్రుడు కనిపిస్తాడు, చంద్రుడు ప్రకాశిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఇంకో విషయం గమనించగలరు, ఇది ఆధ్యాత్మిక విషయం కూడా. సూర్యుడు మన లోపలున్న ఆత్మతత్వం అయితే ఈ చంద్రుడు మనస్సు. ఎప్పుడైతే సూర్యుడి యొక్క తేజస్సు ఈ చంద్రుడిపై పడ్డప్పుడు ఆ చంద్రుడు ప్రకాశిస్తాడు. అలాగే మన లోపలున్న ఆ సూర్యుడు అనే ఆత్మ ఈ మనసుపై ఎప్పుడైతే పడుతుందో అప్పుడు ఈ మనసు ప్రకాశిస్తుంది. వీటికి రెండుటికి మధ్యన, సూర్యుడికి చంద్రుడికి మధ్యన భూమి వస్తుంది. ఒకటే సరళ రేఖలు వచ్చినప్పుడు ఈ చంద్రుడు మనకు అస్పష్టంగా కనపడతాడు అనే దాని ఆంతర్యంని గమనిస్తే దీంట్లో ఏంటంటే ఈ భూమి అనేది అహంకారానికి బీజం. కాబట్టి ఈ అహం ఎప్పుడైతే ఉంటుందో మనస్సు ప్రకాశించదు. ఈ అహం తొలగిపోతే ఈ స్వయ ఈ స్వయం ప్రకాశమైన ఈ సూర్యుడు ఆత్మతత్వం ఏది ఉందో ఆ ఆత్మ ఈ మనసు మీద పడి ఈ మనసు ప్రకాశిస్తుంది, అంటే ఈ చంద్రుడు ప్రకాశిస్తాడు. ఇక్కడ ఈ సూర్యుడు అనేది ఆత్మ అయితే మనస్సు అనేది చంద్రుడు. ఈ చంద్రుడు సూర్యుడి సూర్యుడి సమక్షంలోనే ఈ చంద్రుడు ప్రకాశిస్తాడు, అంటే ఆత్మ సమక్షంలోనే ఈ మనసు ప్రకాశిస్తుంది. కాబట్టి మనం రేపు గ్రహణ సమయంలో ఎవరైతే ఉపదేశం తీసుకొని ఉన్నారో, గురుముఖత గురువుని ఆశ్రయించి ఉన్నారో వాళ్ళందరూ రేపు గ్రహణ కాలంలో అంటే తొమ్మిదిన్నర నుంచి ఒకటిన్నర వరకు గ్రహణ అంటే గ్రహణకాలం ఉంది, స్పర్శ, మధ్యమ, మోక్షకాలం అని. మనము గురుపదేశం తీసుకున్న ప్రతి సాధకుడు ఈ టైంలో అంటే మధ్యమ కాలం నుండి మోక్షకాలం వరకు మనో మనస్సుని దృష్టిని ఏకం చేసి సాధన చేసిన వాళ్ళకి తప్పకుండా సిద్ధి కలుగుతుంది. అనుభవాలు ఎదురవుతాయి. మంచి మంచి అనుభవాలు నేను అనుభవపూర్వకంగా మీతో పంచుకుంటున్నా. నేను కూడా చంద్రగ్రహణం రోజు సాధన చేసినప్పుడు చాలా మార్పులు జరుగుతాయి, మనకు చాలా అనుభూతులు కలుగుతాయి. ఇది ఎందుకంటే ఖగోళంలో అండాండంలో ఉండే మార్పులు ఈ పిండాండంలో కూడా మార్పులు జరుగుతాయి. కాబట్టి ఇది ఈ కాలంలో, ఈ గ్రహణ కాలంలో ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి రెట్టింపు ఫలితాలు ఉంటాయి. ఇది సత్యం, అనుభవపూర్వకంగా చెప్తున్నా. కాబట్టి ప్రతి సాధకుడు రేపు గ్రహణ కాలంలో అంటే పట్టు విడుపు అంటారు కదా, ఆ మధ్యమ కాలము, ఆ మోక్ష కాలంలో విడిచే టైంలో మనం సాధన గట్టిగా చేస్తే తప్పకుండా సిద్ధి కలుగుతుంది. ఇంకో విషయం, సంధి అంటారు. అంటే ఒక కాలానికి, ఒక గడియకు ఇంకో గడియకు మధ్యన ఖాళీ ఉంటుంది కదా, ఆ క్షణం మాత్రం మారే ఆ ఖాళీ ఏదైతే ఉంటుందో, అంటే ఈ స్పర్శకాలము ఈ మోక్షకాలంకి మధ్యలో సంధి ఉంటుంది కదా, ఆ టైంలోనే మనకి అన్ని సిద్ధులు అంటే ఈ జ్ఞానం అనేది మనకి ప్రాప్తిస్తుంది. అందరు సాధన చేయండి. రేపు వచ్చే చంద్రగ్రహణాన్ని సద్వినియోగం చేసుకోండి. జై గురు. ఓం శ్రీ గురుభ్యో నమః.